Welcome to Amantha's world. ఈరోజు మీకు సేమియా ఉప్మాని ఒక డిఫరెంట్ వేలో చూపించాలనుకుంటున్నాను. అది ఎలా అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసి స్పైసీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, ఒక రెండు దాల్చిన చెక్కలు వేసుకొని ఒక కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్ ఇవన్నీ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేయాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ గీ కూడా యాడ్ చేసి టమాటాలు వేసుకొని మనము సేమియా ఒకటిన్న ఒకటికి ఒకటిన్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత బాగా మరిగిన తర్వాత సేమియాని అందులో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తే టేస్టీ ఉప్మా రెడీ.